హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆదివారం కార్తీక మాసాలలో ఎవరికైనా నాన్ వెజ్ తినాలనిపించినప్పుడు ఇలా సొరకాయ తెచ్చుకొని సన్నగా తోలు చర్మం తీసేసి దీన్ని చెక్కంతా తీసేసుకొని ఇలా సన్న ముక్కలు చేసుకొని ఫ్రిడ్జ్లో కొబ్బరి పెడతాం కదండి, పచ్చి కొబ్బరి తీసినప్పుడు గట్టిగా ఉంటుంది కదా, సీజన్లో పెడితే కొంచెం సెగ పెట్టేసి ఇలా వేడి చూపిస్తే నీట్గా ఊడొస్తుందండి. ఇవన్నీ వేసి మిక్సీ కొట్టుకుంటున్నాం కదా, ఇది ఒక తెల్లగడ్డ అండి, ఒక తెల్లగడ్డ పొట్టు ఏం తీయని అవసరం లేదు. దాన్ని పాయలు చేసుకొని ఇలాగ వేసేసుకొని దాంట్లో ధనియాల పౌడరు ధనియాల పౌడర్ వచ్చి బాగా ఒక టేబుల్ స్పూను మిక్సీలో వేసేసుకోవాలి. చూడండి, కొంచెం పచ్చిగా లేకుండా ఇట్లా కొంచెం బ్రౌన్ కలర్లో దోరలుగా వేగాలండి. వేగినాక కొత్తిమీర, కరివేపాకు వేసేసుకోవచ్చు. అంతా వేయకుండా కొంచెం దీంట్లో వేసేసుకొని ఇట్లా కొంచెం మిక్సీ పెట్టాం కదా, దాంట్లో వేసుకుంటే సరిపోతుంది. సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు బాగా నిమ్ముస్తుంది. కొంతసేపు బాగా వేగాలి. ఇలా కలబెడుతూ ఉంటే వేగుతుంది. కొంచెం దాంట్లోనే కొంచెం మనకు తగినంత ఉప్పు వేసుకుంటే బాగా వేగుతూ ఉంటాయండి. కొంచెం పసుపు, మనకు తగినంత కారం సరిపోతుంది.
ఇది బాగా మగ్గుతూ వస్తుందండి, దగ్గరికి వస్తుంది. ఇది ఇలాగే బాగా మగ్గనివ్వాలి. సన్న మంటను మగ్గనిస్తే టేస్టీగా బాగుంటుంది. కాబట్టి ఇట్లా సన్న మంటనే కొంచెం బాగా ఉడకాలండి. ఆ కూర అయ్యే లోపల చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, చపాతీ పిండి ఇలా ఉంట చేసుకొని బండ మీద పెట్టేసి ఆ లోపల ఎలా ఉడుకుతుందో చూడండి. కొత్త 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 చికెను మటను ఎక్కడ పోవాలనో ఇది అంత టేస్టీగా ఉంటుంది, అలా బాగుంటుంది. చూడండి ఉడికేసింది, కొంచెం దగ్గరికి వచ్చేసింది. వచ్చిన తర్వాత మనం పల్లీలు ఎన్ని కొబ్బరి అవన్నీ మిక్సీ కొట్టుకున్నాం కదా, ఇది కొంచెం పొడి వేసేసుకొని మనం ఎంత కొట్టాం కదా అని లేకుండా మనం పప్పులు ఎన్ని వేసుకుంటామో అన్నీ చూసుకొని దానికి తగినంత పొడి వేసుకోవచ్చండి. వేసుకున్నాక బాగా ఇలా కలబెట్టేసి చపాతీ అంతా తీడుకున్నాం కదా, ఇలా ఒక స్పూన్ నూనె ఆయిల్ ఇట్లా చపాతీ మీద అప్లై చేసుకొని అంతా ఇట్లా అప్లై చేసేసి ఇట్లా అప్లై చేసేసుకొని దీన్ని ఇట్లా చిన్నగా రోల్ చేసేసుకొని అయితే ఇట్లా చేసేసుకొని రోలు ఇట్లా ఇలా కూర రెడీ. చూడండి ఎంత గమగమలాడుతూ ఉందో, ఎంత మంచి వాసన వస్తుందో. చికెన్ తిన్న వాళ్ళకు ఆ ఫీలింగ్ పోతుంది, చికెన్ కూర ఉన్నట్టే ఉంటుంది. దానికంటే కూడా టేస్టీగా బాగుంటుందండి. అందరూ సొరకాయ తెచ్చుకున్నప్పుడు ఇలా తీగూర చేయండి, సొరకాయ తీగూర అని ఇలా చేసుకోండి, బాగుంటుంది. చపాతీ కూడా రెడీ అయిపోతుంది. ఇది కూర కూడా రెడీ అయిపోయింది. చూడండి కూర రెడీ అయిపోయింది. ఈ కూర వేసుకొని సొరకాయ సాగు చేసుకోవచ్చండి. ఇలా చేసుకొని అద్దుకొని తినేస్తే చాలా సూపర్గా ఉంటుంది. మా వాళ్ళు రాలేదండి. ఈ చపాతీలన్నీ చూడండి ఎలా మెత్తగా ఎలా వచ్చాయో. చపాతీలు చేసి పెట్టాను. మా పిల్లలు వచ్చాక తింటారండి. అన్నీ దీంట్లో వేసి మూత పెట్టేస్తానండి. మూత పెట్టేసి చపాతీ కూర తీసుకొని తినండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి అందరూ చూడండి, లైక్ చేయండి ఇది కూడా నచ్చితే. నమస్తే అండి. సొరకాయ కర్రీ చపాతి రెడీ.